త్రిమూర్తి స్వరూపుడు దత్తాత్రేయుడు. దత్తాత్రేయ స్వామి పునర్జన్మగా శ్రీపాదవల్లభ స్వామిని భావిస్తారు. శ్రీపాదవల్లభ స్వామి తూర్పు గోదావరి జిల్లాలోని పీఠాపురం అనే గ్రామంలో అప్పలరాజు శర్మ, సుమతి మహారాణి పుణ్య దంపతులకు జన్మించారు. వీరిని ప్రథమ దత్తాత్రేయ స్వామి వార్ల అవతారంగా భావిస్తారు. ఈ స్వామివారిని పూజిస్తూ సిద్ధమంగళ స్తోత్రాన్ని పఠిస్తే అద్భుత ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని నిత్యము తొమ్మిది సార్లు పారాయణం చేయడం ద్వారా సర్వ సౌఖ్యములు, మానసిక ప్రశాంతత లభిస్తుంది అని చెబుతారు. ఈ స్తోత్రం చాలా మహిమాన్వితమైనది. భక్తితో పారాయణం చేసిన వారు సర్వ కార్యాలలో విజయాలు సాధిస్తారు అనుటలో సందేహం లేదని భక్తుల యొక్క నమ్మకం. సాధకులకు దత్తమయ్యే శక్తి దత్తరూపంలో ఉన్న పరబ్రహ్మ శక్తేనని వేరుగా చెప్పనవసరం లేదు. భిన్నత్వంలోని ఏకత్వ దర్శనము ప్రసాదించడానికే జ్ఞాన స్వరూపమైనటువంటి దత్తావతారం ఉద్భవించింది. మూడు గుణాలు వీరివే. త్రిగుణాత్మకుడు, త్రిగుణాతీతుడుగా, గురుదేవ దత్తగా ఆ పరబ్రహ్మ అవతరించారు. మహాప్రతివ్రత అయినటువంటి అనసూయాదేవిని పరీక్షించే నిమిత్తం త్రిమూర్తులు యతీశ్వరుల రూపంలో వచ్చి నగ్నంగా భిక్ష వడ్డించమని అడగడం, ఆమె వారిని పసిపిల్లలుగా మార్చడం, త్రిమాతలు రావడం, త్రిమూర్తులను త్రిమాతలకు అనసూయాదేవి అప్పగించడం, త్రిమాతలు త్రిమూర్తులు సంతోషంగా ఆత్రి అనసూయలకు వరం ఇవ్వడం వల్ల దత్తాత్రేయుల జననం జరిగిందని కథనం. దత్తావతారము దశావతారాల కంటే ఎంతో పురాతనమైనది. అన్ని అవతారాలు తమకు నిర్దేశించినటువంటి కార్యము పూర్తి చేసుకొని ఈ లోకం నుండి నిష్క్రమించారు. కానీ దత్తాత్రేయ అవతారం మాత్రము నిత్య సత్యావతారంగా విరాజిల్లుతూనే ఉంది. ఇది శిష్ట రక్షణకు, దుష్ట శిక్షణకు కొరకే గాక ప్రజలకు జ్ఞాన బోధనం, వారిని సన్మార్గంలో చేయడానికి వచ్చిన విలక్షణ అవతారం. ఏ అవతారమూర్తికి లేని గురుదేవ అన్న విశేషణము దత్తాత్రేయుల వారికి మాత్రమే ఉంది. అసలు గురుశబ్దం పుట్టిందే వీరి నుండి. అందరికంటే జ్ఞానులైన పెద్దవారిని మనం గురువులుగా భావిస్తాం. సమస్త ప్రాణకోటికి కాకుండా సర్వ దేవతలకు గురువు దత్తాత్రేయుడు. ప్రతి యుగంలోనూ వేళ్ల మీద లెక్క పెట్టగలిగినంత మంది రాక్షసులు మాత్రమే లోకాలను గడగడలాడించడము, వారిని సంహరించడానికి అమ్మవారో అయ్యవారో ప్రత్యేక అవతారాలు ఎత్తి వారిని సంహరించేవారు. అంతటితో కథ సుఖాంతమయ్యేది. ఇప్పుడు ప్రతి మనిషిలోనూ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనేటువంటి రాక్షసులు మధ్య నలిగి విలవిలలాడుతున్నాడు మానవుడు. ఇది కలి ప్రభావం వలన మనిషిని అధోగతి పాలు చేస్తుంది.
మనిషిని మనిషిగా, సాధకునిగా, మహాజ్ఞానిగా, మహాయోగిగా మార్చాలని సత్సంకల్పంతో ఆ నిరాకార నిర్గుణ పరబ్రహ్మతత్వం, త్రిమూర్తి తత్వం ఏకత్వ స్వరూపునిగా దత్తాత్రేయుడుగా అవతరించాడు. అప్పటి నుండి ఈ దత్త అవతారాలు కొనసాగుతూనే ఉన్నాయి. శ్రీపాద శ్రీవల్లభునిగా, మాణిక్యాంబ ప్రభువుగా, నృసింహ సరస్వతి స్వామిగా, అక్కలకోట స్వామిగా, ఈ కలియుగంలో శ్రీ షిరిడి సాయిబాబాగా మానవ రూపంలో అవతరించి మన అందరి కోరికలను, కష్టాలను తీరుస్తున్నారు. బాబా ఎందరో అవధూతల రూపంలో మనకు దర్శనం ఇచ్చి మనలను కాపాడుతూనే ఉన్నారు. అటువంటి గొప్ప అవతారమే శ్రీపాద శ్రీవల్లభులు.
శ్రీపాద శ్రీవల్లభుల దత్తావతారము అద్భుతమైనటువంటి జననం, అద్భుతమైనటువంటి వృత్తాంతము. వారి యొక్క సిద్ధమంగళ స్తోత్రాన్ని నిత్యము తొమ్మిది సార్లు పారాయణం చేయడం ద్వారా సర్వ సౌఖ్యములు, మానసిక ప్రశాంతత లభిస్తుందని, చేసిన పనులలో విజయం సాధించవచ్చునని, ఈ స్తోత్రము చాలా మహిమాన్వితమైనదని తెలుస్తుంది. ఈ స్తోత్రాన్ని నిత్యము తొమ్మిది లేదా పదకొండు సార్లు పారాయణం చేసిన వారి యొక్క అనుభవము అత్యంత మహిమాన్వితమైనటువంటి అనుభవము. అందులో అద్భుతమైనటువంటి కథలను కూడా భక్తులు వివరిస్తూ ఉన్నారు.
ఎందుకంటే
ఎందుకంటే సిద్ధమంగళ స్తోత్రం యొక్క మహిమ అలాంటిది. అద్భుతమైనటువంటి సిద్ధమంగళ స్తోత్రాన్ని ప్రతినిత్యము ప్రతి ఒక్కరు కూడా పఠించి ఆ దత్తాత్రేయుడి యొక్క అవతారమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభుల యొక్క మహిమ ఏమిటో మీరు స్వతహాగా అనుభవం ద్వారా పొందవచ్చు. సిద్ధమంగళ స్తోత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీరందరూ కూడా డిస్క్రిప్షన్లో చూస్తూ సిద్ధమంగళ స్తోత్రాన్ని పాడుకోవచ్చును. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మానసిక ప్రశాంతత కోసము, చేపట్టిన పనుల్లో విజయం సాధించడం కోసము ఈ స్తోత్రాన్ని రోజు తొమ్మిది లేదా పదకొండు సార్లు పఠనం చేసి మీ యొక్క అనుభవాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సిద్ధమంగళ స్తోత్రం యొక్క మహిమను గురించి ఇంకా అనేకమైనటువంటి విధాలుగా తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.